హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి ఇడ్లీ వేస్తున్నాను. ఇది ఇడ్లీ పిండి. పావు కేజీ మినపప్పుకి అర కేజీ ఇడ్లీ రవ్వ వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి రేకులు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రేకులన్నీ వేసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో లోటాలో సహా నీళ్ళు పోసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసుకున్న తర్వాత మనం ఇడ్లీ పిండి వేసుకున్న రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులన్నిటిని ఈ ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇట్లా 15 మినిట్స్ ఉడకనివ్వాలి. కరెక్ట్గా 15 మినిట్స్ అయితే మీకు ఇడ్లీ మొత్తం ఉడికిపోతుంది. చూసారు కదా, మంట మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మధ్యలో పెట్టుకోవాలి. ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని 15 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. 15 మినిట్స్కి మీకు ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఓకేనా? 15 మినిట్స్ తర్వాత ఉడికిపోయింది. చూసారు కదా, 15 మినిట్స్ తర్వాత నేను వెంటనే మూత తీయలేదు, కాలుతుందని చెప్పి కొద్దిసేపు ఆగాను. చూసారు కదా, వాటర్ ఎంత ఉన్నాయి లోటలో సగం పోస్తే. ఇంకో ఇడ్లీ చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇడ్లీ అలాగే palli chutney. ఈ విధంగా ఇడ్లీ అలాగే palli chutney తయారు చేసుకుంటే tiffin చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. చూసారు కదా, వేడి వేడి ఇడ్లీ అలాగే palli chutney, వేడి వేడి ఇడ్లీ అలాగే palli chutney. ఈ విధంగా ఇడ్లీ అలాగే చట్నీ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.